మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
దెందులూరు శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి ప్రజా ఆశీర్వాద యాత్ర రెండో రోజుకు చేరుకుంది. కొప్పాక నుండి పాదయాత్రగా బయలుదేరి అంకన్నగూడెం, కొప్పాకగూడెం, బి సింగవరం మీదుగా జానంపేట గ్రామ పంచాయతీలోని ప్రకాష్ నగర్కు చేరుకుంది. ప్రతి గ్రామంలో ఆశీర్వాద పాదయాత్రకు భారీ ఘన స్వాగతం పలికారు. ప్రజలకు ఏమైనా సమస్యలు ఉన్నాయా అని అడుగుతూ వారిచ్చిన వినతులు తీసుకుంటూ ముందుకు సాగారు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి. దారిలో కనపడిన అవతాతలకు, అక్క చెల్లెమ్మలకు దగ్గరికి స్వయంగా వెళ్లి వారి యొక్క యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే. పాదయాత్రలో భాగంగా అంకన్నగూడెం ప్రాథమిక పాఠశాలలో కొంచెం సేపు చిన్నారులతో గడిపారు శాసనసభ్యులు అబ్బయ్య చౌదరి. అనంతరం ఆయన కొప్పాకగూడెం చేరి అక్కడ అంబేద్కర్, వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. 2024లో జరగబోయే ఎన్నికలు కాదు, పేదవారికి పెత్తందారులకు మధ్య యుద్ధం, అందులో జగనన్న ఎప్పుడూ పేదవారి పక్షమే నిలుస్తారని చెబుతూ ప్రజలకు మరింత సంక్షేమంతో పాటు గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. వైసీపీ పాలనలోనే పేదలకు న్యాయం జరుగుతుందని, అంతకుముందు కొనసాగిన అరాచకానికి జగనన్న ప్రభుత్వం చరమగీతం పాడిందని చెబుతూ బి సింగవరం ప్రజలకు తాను అండగా ఉన్నానని ప్రకటించారు.
Please subscribe to WE5 channel. Thank you.
Please like and subscribe to WE5 News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.